కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్ల నుండి ధర్మదర్శనం. నేను అట్టే చదువుకోలేదు, తెలిసి తెలియని ఆడదాన్ని. నాకు బరువైన ఆశయాలంటూ ఏవీ లేవు. అదెందుకు ఇదెందుకు అంటూ క్వశ్చన్ మార్క్ కథలు, నావెల్సు, బుక్సు అన్నీ రాసి పారేసి, ప్రైజులు అవి కొట్టేసి, పేరు గడించేసి, అందరికంటే తెలివైన దాన్నని అనుకుని పెద్ద పిన్న లేకుండా అందరినీ తూలనాడి అందలమెక్కి కూర్చోవాలని నాకు లేదు. నావన్నీ చిన్న చిన్న కోరికలును చిట్టి చిట్టి సరదాలును. నా హస్బెండ్ నేను గీచిన గీత దాటితే నేనేమీ అనుకోను. పేచికూరు విషయాల జోలికి నేను పోను. కళ, సంగీతం, నాట్యం ఇలాంటివేవీ నాకు బాగా తెలియవు. నా ఇష్టాలు సరదాలు కొన్నైనా తీరితే నాకు అందలమెక్కినట్టుగానే ఉంటుంది. సరదాగా ఒక పుస్తకం చదువుకోవడం, ఎవరైనా స్నేహితులొస్తే కబుర్లు చెప్పుకోవడం, సంతోషం కలిగించే విషయం ఏదైనా ఉంటే మనసారా నవ్వడం, ఏడుపొస్తే తలగడా మంచం పరుపు పక్కబట్టలు కరిగి వరదలై పారేలా ఏడ్చేయడం, భోజనం చేసినప్పుడు కలో గంజో కూరో నారో తినడం కోసమే పుట్టినట్టు కాకుండా ఏదో ఒకటి తినేసి చేయి కడుక్కుని లేచిపోవాలి. అంతేకాని తినేదాన్ని తినబోయేదాన్ని కూడా తలుచుకుంటూ జీవితం గడిపే వాళ్ళని చూస్తే నాకు పరమరోత. వంట పొయ్యి దగ్గర పెళ్ళాం కొంగు పట్టుకుని కూర్చొని కత్తిపీట కేసి చూస్తూ ఆ పని ఈ పని కల్పించుకుని తిరిగే అర్ధనారీశ్వరులన్నా నాకు చిరాకే. మొగాడన్నవాడు వంటింట్లోకి బాత్రూంలోకి అస్తమానం పెళ్ళాం ఏం చేస్తుందో అంటూ సిఐడిలా అఘోరించకూడదు. స్నేహితుల మధ్య, భార్యాభర్తల మధ్య, ప్రేయసీ ప్రియుల మధ్య కాస్త ఎడమంటూ ఉంటుంది. ఆ ఎడం లేకపోతే నడుం విరుగుతుంది, లవ్వే ఉండదు. ఆ ఎడం కడు రమ్యమైనది. ఆ దూరాన్ని ఎవరైనా చెరిపేస్తే వాళ్ళు గాఢంగా జిగురెట్టి అంటించేసినట్టుగా అతుక్కుపోతారు. ఆ అతుక్కుపోయిన వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు కుండ బద్దలు కొట్టినట్టు విడిపోవాలి. That's all right. మొగుడన్నవాడు బొగ్గుల బస్తా సాయం పట్టమంటే పట్టాలి. నా కోసం వచ్చే లేడీస్ని అనవసరంగా పలకరించి వేళాకోళాలాడి ఇంటిదాకా దిగబెట్టొస్తానని తయారవకూడదు. బుద్ధిగా మైండ్ his own business. వంట మాత్రం పొయ్యికి కింద మీద తెలియని మగాళ్లతో పరమ డేంజర్. కాఫీలు పెట్టి పకోడీలు వేయించగలిగే పాటి కెపాసిటీ ఉంటే చాలు. స్వామి కరుణించన్, నేటికి నా జన్మ తరించన్ అనుకుంటుంది ఇల్లాలు. బైదిబై పులిహోర, బొబ్బట్లు, గారెలు చేస్తాననే నలభీమపాక శాస్త్రులు మొగుడైతే ఆ కాపురం అన్నం చివిడినట్టు చివిడి తగలబడుతుంది. ఇదంతా సీతమ్మ ఫిలాసఫీ అంటూ నవ్వి కొట్టిపారేస్తే కొట్టిపారేయండి. నా ఫిలాసఫీలో నా మొగుడు, నా కాపురం, నా పిల్లలు వాళ్ళకి గొప్ప ఇంపార్టెన్స్. నా భర్త నన్ను కాస్త దయగా చూడాలి. చీపురు కట్టను, ఇత్తడి చెంబును, చెప్పుల జోడును చూసినట్టు చూడకూడదు.
నా పిల్లల కళ్ళలో నేను వెలుగును చూడాలి. వాళ్ళు నన్ను వంటలక్కగానో, నన్ను మా వారిని కలిసి మద్రాసు బ్రాహ్మణ భోజన కాఫీ హోటల్గానో చూడకూడదు. నా జీవితం నవ్వుల బాట కావాలి, అంతేకాని నవ్వులాట కాకూడదు. కిటికీ తెరిస్తే మంద మలయానిలాలు వీచాలి, పక్క మీదకు వెన్నెలలు కురవాలి. తలలోని మల్లెచెండు నా భుజం మీద వాలితే నా భుజాలు, నా మెడ మల్లెతావితో మంచిగంధం సువాసనలతో గుబాలించిపోవాలి. కొత్త చీర కట్టుకోవడం అంటే నాకట్టే ఇష్టముండదు. కొత్త బట్టల జిలుగు, వెలుగు, తలుకు మెరుపే కానీ హాయి సుఖం తక్కువ. చలువ చేసిన జరీ అంచు తెల్లచీర మెత్తగా కన్నతల్లి ప్రేమలా వెన్నెలలా చల్లగా హాయిగా ఉంటుంది. ప్రేమలు కలకాలం ఉండవు. యవ్వనమా నీడలా పరిగెట్టేదే కానీ నిలబడేది కాదు. దుస్తులు, అలంకారం, భోజనం ఏదీ సహించదు. ముఖం మీదకు ముడతలొచ్చేస్తాయి, మొహం ముదురెక్కుతుంది. నవ్వులో అమాయకత్వం పోయి గిడసబారిన గడుసుదనం, స్వార్థం తొంగి చూస్తాయి. అద్దం ముందు నిలబడి ఎన్ని పౌడర్లు స్నోలు పులిమినా ఆ 16వ ఏడు మళ్ళీ రాదు. ముసలితనం డాబా మీద ఎండలా తరుముకొస్తుంటే అప్పుడే గడిచిన యవ్వన మధుమాస యామినులను తలుచుకుంటూ ఏడుస్తూ కూర్చోవాలా? లేక ఏ మెహర్ బాబానో, సాయిబాబానో, వెంకటేశ్వర స్వామి వైపో తిరిగిపోయి భక్తి పర్వంలో పడిపోవాలా? నిజమే, సరస శృంగార సంసార జీవితంలోంచి భక్తిలోకి ఉరకాల్సిందే. కానీ ఇల్లు కన్నా గుడి పదిలం అనేవారు పూర్వం. ఇప్పుడు ఆ మాట రద్దయింది. గుళ్ళోకెళ్ళిన వాళ్ళు క్యూలో చస్తూ ఉంటే గుడి పదిలం అనే సామెతను తెలుగు నుంచి తొలగించాలి. అయితే ఒక విషయం మాత్రం ఢంకా బజాయించి చెప్పగలను. నాలుగు డబ్బులున్న వాడెవడు ధర్మదర్శనానికి ఎగబడడు. సినిమా హాళ్ళు, వ్యాపారస్తులు, పెద్ద పెద్ద ఆఫీసర్లు వాళ్ళెవ్వరూ క్యూలో నిలబడరు. క్యూలో నిలబడేది రికమెండేషన్లు లేని అలగాజనమే కనుక తొక్కిడిలో నలిగి ప్రాణాలు పోయిన వారందరికీ దేవుడు మోక్షం ఎలాగో ఇచ్చేస్తాడు. స్వర్గంలో పైబర్తులకు కూడా రేట్లు పెట్టేసి అమ్మేస్తే ఎలక్షన్లలో ఓడిపోయిన వారు, వృద్ధ సినిమా తారలు, బ్లాక్ మార్కెటర్లు ఎగబడి మరీ కొనుక్కుంటారు. తొక్కిడిలో చచ్చిపోయిన వాళ్లకు స్వర్గం ఇచ్చినట్టే దానికి కారకులైన వాళ్లకు కూడా స్వర్గానికి పంపించే ఏర్పాట్లు చేయాలి. కానీ స్వర్గం, మోక్షం ఎంత మంచివైనా ఎవరో దిక్కుమాలిన వాళ్లకు, అభాగ్యులకు తప్ప ఎవ్వరికీ స్వర్గస్థులం కావాలని ఉండదు. అదేం చిత్రమో! కథా ప్రపంచంలోని శ్రోతలు పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్ల నుండి ధర్మదర్శనం ముచ్చట విన్నారు. మరొక మంచి ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.